ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. కీర్తనల గ్రంథం 126వ కీర్తన 3వ చరణంలో కీర్తనకారుడు ఈ మాటను తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, నిజమే, మన పితరులైనటువంటి ఇజ్రాయిలీల పక్షంగా దేవుడు ఎన్నో గొప్ప కార్యములు చేస్తూ వచ్చినట్లుగా మనము బైబిల్ చరిత్రలో మనం చూడవచ్చును. మరి దేవుడు ఆనాడు మొదలుకొని ఈనాటి వరకు తన బిడ్డల విషయంలో ఎన్నో గొప్ప కార్యములు చేస్తూ వస్తుంటున్నట్లుగా చూస్తుంటున్నాం. ఎందుకనగా ఆయన నిన్ను విడువను ఎడబాయను అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. ఆయన నీ జీవితంలో ప్రతి పరిస్థితుల్లో కూడా నీకు నాకు చాలిన దేవుడుగా ఉంటున్నాడనే సత్యాన్ని మనం మర్చిపోవద్దు. పితరులైనటువంటి ఇజ్రాయిలీలు ఐగుప్తులో బానిసత్వంలో, దాసత్వంలో ఉంటున్నప్పుడు ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి వారిని విడిపించి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇశ్రాయేలు ప్రజలను వారి యొక్క సమూహం అంతటిని నడిపించిన విధానాన్ని మనం ఎరుగుదాము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ జీవితంలో కూడా ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా పరిస్థితులు ఉంటున్నాయా? నీ జీవితంలో సమస్యలు నిన్ను తరుముకుంటూ వస్తుంటున్నాయా? అయితే దేనికి భయపడక యేసు వైపు చూచుచు విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన ఆయన వైపు చూస్తూ మనం ముందుకు సాగినప్పుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు నీ పక్షంగా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. యోహాను రాస్తూ అంటున్నాడు మొదటి యోహాను 4:4లో, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ప్రియమైనటువంటి దైవజనమా, ఆ గొప్ప దేవునిపై నువ్వు ఆధారపడ్డప్పుడు నీకున్న సమస్యలపై దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరు నేల మీద మన పితరులను నడిపించిన దేవుడు ఈరోజు నీ చేయి పట్టుకొని సమస్యల వలయంలో చిక్కుకున్న నిన్ను కూడా నడిపించడానికి ఆయన శక్తిమంతుడుగా ఉంటున్నాడు. అలాగిన శత్రువుపై సంపూర్ణమైన విజయాన్ని పితరులకు దేవుడు అనుగ్రహించిన దేవుడు నీకు నాకు కూడా అనుగ్రహించాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నీ వృద్ధాప్యంలో కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అందరూ నిన్ను విడిచిపెట్టినా దేవుడు నిన్ను విడిచిపెట్టడని సెలవిస్తున్నాడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో అంటున్నాడు, నిన్ను విడువను ఎడబాయను అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, బహుశా నీ తల్లిదండ్రులు, నీ అన్నదమ్ములు, నీ రక్త సంబంధికులు నిన్ను విడిచిపెట్టి నిన్ను త్రోసివేసి నిన్ను తోలనాడిన స్థితిలో ఉంటున్నారేమో. నీకు అవమానము, నింద ఇవన్నీ అనుగ్రహించినట్లుగా అటువంటి పరిస్థితుల్లో నేను నిస్సహాయ స్థితిలో వదిలిపెట్టి వెళ్ళినప్పటికీ నిన్ను పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. ఆయన నీతిమంతుడు. ఆయన నిన్ను ఎన్నడూ కూడా ఎడబాసేవాడు కాదు అని ప్రభు సెలవిస్తున్నాడు. అందరూ నిన్ను విడిచిపెడుతున్నారు అంటే ప్రభు నీకు సమీపంగా అవుతున్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు ప్రియమైనటువంటి స్నేహితుడా. అలాగున ప్రభు నీకు కడవరకు సహాయం చేయునుగాక.